జై శ్రీమన్నారాయణ.
నాయనా రామా, సాధ్యులు, విశ్వే దేవతలు, వాయువులు, మహర్షులు, ధాత, విధాత, విరాట్ పురుషుడు, బ్రహ్మ, ఆదిత్యులు, పూష, భగుడు, అర్యముడు, దేవేంద్రుడు, లోకపాలకులు, ఋతువులు, పక్షములు, మాసములు, సంవత్సరములు, రాత్రులు, పగళ్ళు, ముహూర్తములు నీకు మంగళము కలిగించుగాక, నీ నిన్ను కాపాడుగాక. రామా, స్మృతి ధృతిశ్చ ధర్మశ్చ పాతు త్వాం పుత్ర సర్వతః. వేదములో ఉన్నటువంటి ధర్మము నిన్ను కాపాడుగాక. నాయనా రామా, భగవంతుడైనటువంటి కుమారస్వామి, చంద్రుడు, దేవగురువు బృహస్పతి, సప్తర్షులు, నారదుడు నిన్ను అన్ని విధములుగా కాపాడుగాక. రామా, నేను ఎనిమిది దిక్కులను దిక్పాలకులను ప్రార్థన చేస్తున్నా, సకల దేవతలను ప్రార్థన చేస్తున్నా. దేవతలందరూ నా తల్లి హృదయాన్ని గుర్తించి నా ప్రార్థనను మన్నించి నా ఆర్తిని స్వీకరించి అందరూ నిన్ను కాపాడుగాక అని కౌసల్యాదేవి సకల విధములైనటువంటి రక్షణ రక్ష పెడుతోంది రామచంద్రుడికి అరణ్యవాసానికి వెళ్ళే ముందర. కౌసల్యాదేవి వనవాసానికే వెడుతా అని గంభీరముగా ధర్మాన్ని ఆశ్రయించి వనవాసమునకు సిద్ధపడుతున్నటువంటి తన కుమారుడికి రామచంద్రుడికి రక్ష పెడుతోంది తల్లి కౌసల్యాదేవి. రామా, సకల పర్వతాలు, సకల సముద్రాలు, కుబేరుడు, వరుణుడు, స్వర్గము, ఆకాశము, భూమి, అన్ని నదులు, సకల నక్షత్రాలు, సకల గ్రహాలు, గ్రహాభిమాన దేవతలు, పగళ్ళు రాత్రులు, రెండు సంధ్యాకాలాలు అన్నీ నిన్ను రక్షిస్తూ ఉండుగాక. రామా, పవిత్రమైనటువంటి ఆరు ఋతువులు, సకల దిక్కులు నీకు శుభం చేకూర్చుగాక. రామా, నువ్వు మునివేషము ధరించి మహారణ్యములో సంచరిస్తూ ఉంటే సకల కళ్యాణ గుణములు కలిగినటువంటి నా తండ్రి రామా, నువ్వు బుద్ధిమంతుడవు కనుక నిన్ను దేవతలు అసురులు కూడా కాపాడుతూ ఉందురుగాక.
రామా, నీకు రాక్షసుల వల్ల కానీ, పిశాచాల వల్ల కానీ, క్రూర మృగాల వల్ల కానీ నీకు భయం లేకుండుగాక. రామా, కోతులు, తేళ్ళు, ఈగలు, దోమలు, పాములు, పురుగులు ఏవి కూడా నిన్ను హింసించకుండా ఉండుగాక. రామా, పెద్ద పెద్ద ఏనుగులు, సింహాలు, పులులు, ఎలుగుబంట్లు, అడవి దున్నలు, ఆ అరణ్యములో మహారణ్యములో ఉండేటటువంటి క్రూరముగాలు ఏవి కూడా నీకు కీడు చేయకుండా ఉండుగాక.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.